హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ టమాటా మెంతెం కూర అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ మెంతెం కూర నేను తొట్టిలో వండించానండి. అదే మెంతెం కూర ఇలా కట్ చేసి శుభ్రంగా కడిగేసానండి మంచిగా. ఎందుకంటే కింద అంతా మట్టి ఉంటుంది కదా, అందుకనే మంచిగా కడిగేసాను. మెంతెం కూర అలాగే 2 ఆనియన్, కొంచెం పచ్చిమిర్చి, ఒక 6 టమాటాలని ఇలా సన్నగా కట్ చేసి పెట్టాను. చూసారు కదా ఎంత బాగుందో మెంతెం కూర. మనం పండించుకుంది కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే అప్పటిదప్పుడే మనము తీసుకొని వండుకుంటాం కదా, అందుకే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె కొంచెం వేడైనాక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా కొంచెం వేడైనాక ఇలా ఆవాలు జీలకర్ర వేసుకొని కాసేపు వేయించాలండి. చూడండి, ఇలా ఆవాలు జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఇలా 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇవి కూడా వేగినాక ఇందాక మనం కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి కలిసేలాగా కలుపుకుందామండి. ఈ టమాటా కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా ఈ టమాటా కర్రీలో ఎగ్ వేసుకొని వండుకుంటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. అట్లా కూడా ఇట్లా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తర్వాత ఆనియన్ తొందరగా వేగాలంటే ఇలా ఒక స్పూను సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇలా కొంచెం కలమాకు కొత్తిమీర ఉంటే కూడా కొత్తిమీర కూడా వేసుకొని ఇలా కలిపేసుకోండి. ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి, ఎందుకంటే టమాటా వేసిన తర్వాత ఇక ఆనియన్ ఉడకదనమాట. అందుకని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే ఇందులోనే మెంతెం కూర ఫ్రై అయ్యేలాగా వేసుకోవాలండి. మెంతెం కూర ఇందాక మనం కడిగి ఉంచుకున్నాం కదా, అది కూడా ఇలా ఆయిల్లో ఫ్రై అయితేనే చేదు అనేది రాదండి మెంతెం కూర, లేదంటే చేదు వస్తుంది అనమాట. ఇలా ఆయిల్లోనే వేసుకున్న తర్వాత అది కూడా కొంచెం ఫ్రై అయినాక ఇలా ఒక స్పూను పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్ అలాగే మెంతెం కూర కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి ఈ రెండు కూడా. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా వేసేద్దాము. నేను ఒక 6 టమాటాలని ఇలా సన్నగా కట్ చేసి వేసానండి.
చూడండి, వీటిని కూడా మంచిగా ఒకసారి ఆయిల్ అంతా పట్టాలి కదా టమాటాలకి, అందుకని ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు అంటే 2 స్పూన్ల కారం కూడా వేసుకొని ఇలా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. టమాటాలో కలిసిపోవాలి కారం కూడా మంచిగా ఇలా కలుపుకొని కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఈ కర్రీని సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోతుంది అనమాట. అందుకని మధ్య మధ్యలో ఇలా సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో టమాటా మెంతెం కూర, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, టమాటా మెంతెం కూర రెడీ అండి. పైనకి ఆయిల్ తేలింది అంటే టమాటా కూడా మంచిగా ఉడికిందని అర్థము. చూసారు కదా ఎంత బాగుందో. మీకు నచ్చితే ఒక లైక్ వేయండి. ఈ కర్రీ అన్నంలోకి చపాతీకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.